హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు ఒక ఫామ్ దగ్గరకు వచ్చాము, విజిట్ చేసాము. ఇక్కడ ఒక 33 పిల్లలు సేల్కు ఉన్నాయంటే చూడడానికి చూపిస్తా చూడండి. షెడ్ గిడ్డు ఎంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నాడు అనేసి అతను. ఇది వచ్చేసి షెడ్ అండి. ఇది పైన ఉంటాయి పిల్లలు, కింద వచ్చేసి ఆవులు కట్టేస్తారనమాట. పైకి వేసుకున్నారు సెకండ్ ఫ్లోర్ లాగా. అక్కడ వచ్చి పిల్లలు పెట్టారు, కింద వచ్చి ఆవులు మేపుతున్నారు అనమాట. మనకి పిల్లలు ఎట్లున్నాయి ఏవి అని చూపిస్తాను చూడండి. నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నాడు షెడ్ అయితే బాగా నీట్గా చేస్తున్నాడు. ఎందుకంటే అట్లా చేస్తేనే మనకి వాటికి జబ్బులు గిబ్బులు ఏవి రాకుండా ఉంటాయి ఏదన్నా కానీ. అందువల్ల మెయింటెనెన్స్ చేస్తాను చూడొచ్చు. మొత్తము మనకి నెల్లూరు జుడిపి పొటేళ్ళు ఇవన్నీ మనకి ఇవన్నీ వచ్చి 33 ఉన్నాయి. 33లో 30 పిల్లలు వచ్చి ఎంత రెండు పళ్ళు మీద ఉన్నాయి, అంటే పాల పళ్ళు ఉన్నది రెడీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి చూడవచ్చు. మేత గీత అంతా బాగా మేస్తున్నాయి. మీకు రైతు దగ్గరే మాట్లాడిస్తాను, ఒకసారి వినండి రైతు ఏం చెప్తాడనేసి. రైతే మాట్లాడతారు. వాటికి ఏం ఫీడ్ వేస్తారు, ఏం మేత వేస్తారు అన్నీ మీకు క్లియర్గా చెప్తాడు. ఫీడ్ అనేది ఎన్ని ఎన్ని రకాలు వేస్తారు, ఏవేవి వేస్తారు, అదేవిధంగా మనకి గడ్డి కానీ సూపర్ నేపియరు దాంతోపాటు ఇంకేం వేస్తారు అనేసి క్లారిటీగా అన్నే చెప్తారు. ఒకసారి వినండి. మీరు ఎవరన్నా కానీ పెట్టాలనున్నా మీకు ఒక అవగాహన వస్తుందన్నమాట. ఇవన్నీ చూస్తే ఎట్లా చేయాలి, ఇదంత బెనిఫిట్ ఉందా లేదా అనేసి అన్నే చెప్తారు. మీరు ఒకసారి చూడొచ్చు, అన్నతో మాట్లాడిస్తాను. ఒక అన్న అంతా చెప్తాడు మనకి క్లారిటీగా, ఎప్పుడు కొన్నారు, ఏమి, ఎలా మేపాలి అంతా కానీ చెప్తారు. మీకు ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కానీ కాల్ చేస్తే అన్న ఎలా మేపాలా అని కానీ అతను కానీ చెప్తారు. మీరు ఎవరన్నా కానీ కాల్ చేయొచ్చు. చేసి అన్నని అడిగినా మనకి క్లారిటీగా చెప్తాడనమాట, ఎట్లా ఏమి అనేసి కానీ అట్లేం బేజారు పడరు. మీరు ఎవరన్నా స్టార్ట్ చేయాలనేసి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే మీకు కనుక్కోవాలంటే కాల్ చేయండి, నాకైనా పర్లేదు అన్నకైనా పర్లేదు. ఇది వచ్చి సూపర్ నేపియర్ గడ్డి. సూపర్ నేపియర్ గడ్డి బాగా తింటాయి. దాంతోపాటు ఇంకేం వాడతారు, దానికి ఫీడ్ అనేది ఏమి ఇస్తారు, ఎన్ని విధాలుగా ఇస్తారు, రోజుకి ఎంత ఇస్తారు, అన్నీ అన్నని కరెక్ట్గా అడిగి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అన్నతో మాట్లాడిస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మనం చూస్తుండే పిల్లలు వచ్చేసి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలండి. ఇవి వచ్చేసి మొత్తము మనకి 33 ఉన్నాయి. 33 వచ్చి మనకి అన్ని పొల్లేసిండాయండి. ఇవన్నీ పొల్లేసిండే పిల్లలే చూడొచ్చు. అన్ని రెండు పళ్ళు మీదే ఉన్నాయి మనకి. రెండు పళ్ళు, అన్ని రెండు పళ్ళు మీదే ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తము 33 ఉన్నాయి. ఈ 33 మనకి ఇప్పుడు సేల్స్కి రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ మనకి యావన్నా చూడొచ్చు. యావి మనకి 50 లైవ్ వెయిట్ వచ్చేసరికి పక్కాగా 50 నుంచి 60, పక్కా 50 నుంచి 60 వచ్చి మనకి వస్తాయి. ఇవి వచ్చి అన్నీ అదే విధంగా ఉన్నాయి. దీంతో ఒకవేళ మీకు సెలెక్ట్ పరంగా కానీ ఇస్తారు, కానీ అంటే సెలెక్ట్ పరంగా అంటే బ్యాచ్లో 33 ఉన్నాయి, ఒక 3 తీసేసి 30 అయితే ఇస్తారు. కానీ మళ్ళీ దాంతో తక్కువగా అయితే ఎవరు 30 అయితే పక్కాగా ఇస్తారు. మనకి అన్నీ కానీ అన్నీ చూడొచ్చు, ప్రతి ఒక్కటి ఫుల్ పళ్ళు వేసినవి మనకి అన్ని రెండు పళ్ళ మీద ఉన్నాయి. మేత కానీ అంతా బాగుండదు. ఇవన్నీ బాగా తింటా ఉండేవి, అన్నీ యాక్టివ్గా ఉండేవి. మనము వీటికి ఏం ఫీడింగ్ ఇస్తారు, మనము ఏం మేత వేస్తారు, అవి ఎన్ని రోజులు అయింది తెచ్చి, ఎంత వెయిట్ వస్తాయి అనేసి రైతుని అడిగి కనుక్కుందాం. ఏమి తెలుస్తుంది ఒకసారి.
అది మా నాయన.
అన్న, మీ పేరేమన్నా?
గోవింద.
అన్న, ఇది అడ్రస్ ఎక్కడ ఇది?
ఇది ముల్బాల్ తాలూకా, తాయలూరు రోడ్డు, ఎల్చేపల్లి.
ఇది వచ్చేసి మనకి ఆంధ్ర బార్డర్లో ఉంటుంది అన్న.
ఆంధ్ర బార్డర్ పక్కలో.
ఆంధ్ర బార్డర్ మధ్యలో ఉంటుంది. మనకి వికోట నుంచి ఒక 8 కిలోమీటర్లు వస్తుంది.
వీకోట ఇంకా 8
వికోట నుంచి 8 కిలోమీటర్లు, మనకి ఇక్కడ మునబాగల నుంచి అయితే ఒక 14 కిలోమీటర్లు అట్లా వస్తుంది. ఇది వచ్చి ఇవి తాయలూరు పక్కలో ఎల్చేపల్లి అనేసి గ్రామంలో ఉంటాయన్న ఈ పిల్లలు వచ్చేసి. రైతు పేరు వచ్చి గోవిందరావు అనేసి రైతు పేరు. ఇక్కడ వచ్చేసి మొత్తం 33 ఉన్నాయి. అన్ననే అడిగి కనుక్కుందాం, ఎప్పుడు తెచ్చాడు, ఎంత రేటుకి తెచ్చాడు, ఏం ఫీడింగ్ ఇస్తున్నాడు అనేసి. అందరూ అడుగుతున్నారు, అన్న ఏం ఫీడ్ ఇస్తారు అని కనుక్కోమని చెప్తాను. అంతా అన్ననే అడిగేసి. అన్న, ఎన్ని ఉన్నాయన్న మొత్తం పిల్లలు?
మొత్తం 33 ఉంది.
33. ఇవి ఎన్ని రోజులు అయిందన్న తెచ్చి మన పిల్లలన్నీ?
మేము తెచ్చిండేది 8వ నెల తెచ్చిండేది. ఇప్పటికి ఒక 8 నెలలు 9 నెలలు అయింది.
అంటే 8 నెలలు ఆగస్టులో తెచ్చినామని చెప్తున్నారు రైతు మనకి. ఆగస్టులో తెచ్చినా అంటే ఇప్పుడు అది ఒక 4, ఇది ఒక 4, 8 నుంచి 9 నెలలు మధ్యలో అయింది అన్న తెచ్చి. వీటిలో అన్న, ఇది తెచ్చిన రేట్ ఎంత అన్న ఇప్పుడు? అప్పుడు మీరు?
నా అప్పుడు తెచ్చిండేది 17,000 జత.
17,000. అంతా మనకి ఇక్కడికి అన్న దగ్గర షెడ్కి వచ్చేళ్ళకి మొత్తం వచ్చి జత 17,000గా కొన్నాడు. ఇప్పుడు వచ్చేసి 9 నెలలుగా మేపినాడు. అన్న, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఇప్పుడు కొన్ని?
నా లైవ్ వెయిట్ అంటే 50 ఇంకా 60.
అంటే ఇప్పుడు దీంతో ఉండే వచ్చి మనకి 50 నుంచి 60 వచ్చేవి ఉన్నాయి.
ఒక మూడు పిల్లలు కొంచెం సైజ్ తక్కువ ఉంది.
అదే మూడు పిల్లలు వచ్చేసి 45 ఆ మధ్య వస్తాయి. కొన్ని 60 వచ్చేవి ఉన్నాయి, 60 ప్లస్ వచ్చేవి ఉన్నాయి. మొత్తం 33 ఉన్నాయి. అన్న, వీటికి ఫీడ్ ఏమి ఇస్తారన్న వీటికి మేత?
బూర్స, శనగపొట్టు, అది చింతపిండి అని వస్తుంది.
బూస, శనగ పొట్టు, చింతపిండి. ఈ చింతపిండి కానీ ఇస్తామని చెప్తున్నాడు.
అది అంతా
చింతపిండి మనకి చాలా మంది ఏరు. అన్న, చింతపిండి ఇస్తే ఏమన్నా గ్రోత్ ఎక్కువ ఉంటుంది అనేది?
గ్రోత్ వస్తుంది, నెయ్యి పిల్లలు నైస్ వస్తుంది, మటన్ వస్తుంది.
పిల్ల నైస్ వస్తుంది చింతపిండి. మటన్ అనేది బాగా పడుతుందని చెప్తున్నాడు.
పడుతుంది.
ఇది గడ్డి ఏం పెడతారన్న దీనికి?
గడ్డి పారం కసు ఇది.
అంటే ఇది సూపర్ నేపియరే కదా ఇది?
సూపర్ నెట్.
ఇది సూపర్ నేపియర్. ఇది మిషన్కి వేసి పెడతారనమాట.
మిషన్ వేసేసి ఇది జొనకర్లో.
ఇది ఒకటేనా, ఇంకేదన్నా గడ్డి పెడతారన్న మీరు? మొక్కజొన్న కర్రలో పెడతారు. మొక్కజొన్న ఏమన్నా పెడతారన్న? ఖాళీ మొక్కజొన్నలు ఏమన్నా వేస్తారు వీటికి?
లే.
లేదా వేసేద్దా? ఇది మనకు వచ్చేసి ఇప్పుడు ఇవి చాలా మంది అడుగుతున్నారు. ఇవి రేట్ ఏం చెప్తాను ఇవి మొత్తము?
మొత్తం అయితే 65 ఇంకా 65 చెప్తాండాను.
65 చెప్తున్నారు జత.
ఈడి వస్తే ఏమో ఒకటి అట్లా ఇట్లా అవుతుంది.
అన్న చెప్పేది వచ్చి 65,000 చెప్తున్నారు రేటు జత వచ్చి. మనకి ఇక్కడికి వస్తే మనకి తగ్గించడం అనేది ఉంటుంది ఎంతో కొంత. కానీ వచ్చి మీరు ఎవరికన్నా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి అన్ని మీరు వీడియోలో చెప్పడం అనేదే కాదు, మీరు వచ్చి చూసి అన్ని చూసుకొని దగ్గరకు వచ్చి అన్ని ఎట్లున్నాయి ఏమి అనేసి మీరు చూసి అన్ని పిల్లలు అయితే అన్ని క్వాలిటీ పిల్లలే, అన్ని హెల్తీగా ఉండేవి, ఏదైతే ప్రాబ్లం లేవు. అన్ని మనకి మినిమం 50 కేలు పైన వచ్చేవి. ఒక రెండో మూడో ఉన్నాయి కొంచెం 45 అట్లా వచ్చేవి. మళ్ళీ అన్ని 50 నుంచి 60 కేలు మధ్యలో వచ్చేవి. అన్న ఇవి పొల్లు వేసినాయి అన్న?
అన్ని పొల్లు వేసింది, మూడు పిల్లలు పొల్లు వేయలే.
అన్ని పొల్లు వేసినాయా? మూడు పిల్లలు వేయలేదు.
ఒక 30 వేసింది, ఒక మూడు పిల్లలు పొల్లు వేయలే.
ఎన్ని పళ్ళు ఉండదు అన్న? అన్ని అన్ని చూడొచ్చు.
అన్న రెండు పళ్ళు అన్నీ.
ఈ పొల్లు కానీ అంతా మనకి రెండు పళ్ళు మిందే ఉన్నాయి, అన్ని పాల పళ్ళు మిందే ఉన్నాయి అన్నీ మనకి ఇప్పుడు. అదే విధంగా ఇంకా చూపుతారు అన్ని పొట్టేళ్ళు మనకి అదే క్వాలిటీగా ఉన్నాయి. పిల్లలు అయితే క్వాలిటీనే చూడొచ్చు, ఒక్కొక్కటి ఎట్లున్నాయి అనేసి. కానీ మీరు ఎవరికన్నా కానీ బక్రీద్ సీజన్కి మనకి కావాలంటే ఇట్లా దగ్గర తీసుకుంటే మనకి అన్న బల్క్గానే ఇస్తామని చెప్తున్నాడు. ఒకటి రెండు అయితే సేల్ చేయము, అన్ని 33లో 30 తీసుకుంటే ఇస్తాము, మూడు లేకపోయినా పర్లేదు 30 తీసుకుంటే ఇస్తామని చెప్తున్నాడు. ఈ జాతి వచ్చేసి పళ్ళ జాతి అంటారు, కొందరు పాపన్ పిల్ల అంటారు, పళ్ళ పిల్ల అంటారు. ఇలాంటివి వచ్చి మూడు ఉన్నాయి మన దగ్గర. ఇవి కానీ వచ్చి ఎవరికన్నా కానీ చూడొచ్చు. ఇవన్నీ అదే బ్రీడు, ఒకే బ్రీడ్, అన్ని నెల్లూరు జుడిపి బ్రీడే, అన్ని లెంత్ బాడీ అంతా బాగా వచ్చినవి. ఇవన్నీ పిల్లలు వచ్చేసి క్వాలిటీ పిల్లలు అన్ని హెల్తీగా ఉన్నవి, ఏవైతే ప్రాబ్లం అయితే లేవు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు. అన్న దగ్గరికి అన్న నెంబర్ పెడతాను టైటిల్లో, వచ్చి తీసుకొని మీరు చూసి దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. మీరు చూడొచ్చు షెడ్ అనేది ఎంత నీట్గా మెయింటెనెన్స్ చేస్తున్నారు అనేసి. ఇది వచ్చేసి చెక్కలు కొట్టినారనమాట రిబిట్లు, అంటే ఇది పైన ఉంటుంది, కింద వచ్చేసి ఆవులు కానీ మేపుతారు. ఇది వచ్చేసి మామూలుగా అయితే సీట్లు వచ్చి అందరూ రేకులు వేస్తారనమాట. ఇది రేకులు కాదు, పైకి చూపి రేకులు కాదు, ఇవి వచ్చేసి సిమెంట్ సీట్లు. ఎందుకంటే వాన పాడ పడినప్పుడు సౌండ్ రాకుండా పిల్లలు బెదరకుండా నీట్గా ఉంటుంది అనేసి రైతు ఆ ప్లాన్తో వచ్చి మనకి సిమెంట్ రేకులు వేసినారు. ఇవి వచ్చే సైడ్లో వచ్చేసి మామూలుగా ఇవి రేకులు వేసినారు, కానీ పైన వచ్చి అవి ఇట్లా వేయడం వల్ల ఆ సౌండ్ రాదు, అప్పుడు పిల్లలు బెదరకుండా ఉంటాయి మనకి, అందువల్ల అనేసి రైతు అట్లా వేసానని చెప్తున్నాడు. చూడొచ్చు మీరు మేత వేసే కానీ ఇవంతా అంతా మామూలుగా రైతు చేపించుకునేది ఇవన్నీ దగ్గరుండి చేపించుకున్నాడు ఎట్లా అనేసి, ఎట్లా కావాలో అయినా మేత కానీ వేసేకి అవి తినే కానీ కంఫర్ట్గా ఉంటాయి. కట్టేయడానికి కానీ ఇవి బాగా నెట్లంతా వేసి బిగించినారు, లేకుంటే ఎందుకంటే బెదిరేస్తాయి, ఎక్కువ ఇది అయిపోతాయి కాబట్టి. అన్నీ కానీ ఇవి ఉండే సైజుకి ఇవి ఒకటి తెంపుకొని అన్నీ గుద్దుకొని కొమ్ములు గిమ్ములు ఇరిగిపోతాయి కాబట్టి ఇట్లా వాటిని బాగా కేరింగ్గా చూసుకోవాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది మనకి. ఒకటి తెంపుకొని అన్నింటిని గుద్దుకోవడము, అవి కొమ్ములు గుమ్ములు ఇరిగిపోయినా మళ్ళీ వాటికి వాల్యూ తగ్గిపోతుంది, అంత కాస్ట్ కొమ్ము ఇరిగిపోయినా మళ్ళీ ప్రాబ్లం అయినా. ఇవన్నీ భారీ భారీ కొమ్ములు వచ్చినాయి, అవి కుమ్ముకోకుండా కానీ చూసుకోవాలి.
అదేవిధంగా రైతు ప్లాన్ కానీ ఏం చేశాడంటే దగ్గర దగ్గరగానే కట్టేసి అవి తిరుక్కుండే కానీ ఎక్కువ ఇబ్బంది లేకుండా పెట్టినాడు కాబట్టి నీకు సరిపోతుంది. వీటికి ఫీడ్ కానీ ఏమి ఇస్తాడు అనేసి అవుట్లు కానీ మీకు ఫీడ్ కానీ చూపిస్తాను, అవుట్ల పేరు అంతా చెప్తాను. చూడొచ్చు, పిల్లలకి కానీ మేత మేసేకి అవుట్లు కరెక్ట్గా వాటికి ఎంత అనుకూలంగా వంగి తినే అంతే పెట్టినారు, అంతేగాని ఎక్కువైతే లేదు, సరిపోతుంది. ఇవి వచ్చేసి ఫీడ్లో వచ్చి 4 రకాలు పెడతానని చెప్తున్నాడు. ఇది వచ్చేసి మనకి చింత పిండి, ఇది చింతగింజల మిషన్కి వేసి పొడి, ఇది చింతగింజల పొడి. ఇది వచ్చేసి మనకి ఇది మొత్తం చింతగింజల పొడి. ఇది వచ్చి శనగ పొట్టు, ఇది శనగ పొట్టు పొట్టు పెడతాడు. గాని పిండి అనేది కొద్దిగా లైట్గా పెడతాను, ఈ మధ్యలో పెడతానారంట గాని పిండి. ఇది వచ్చి చెక్క బూస. ఈ 4 మనకి రైతు పెడతారు. మనకి గోవింద రానా ఇది చెక్క బూస కదా. ఇవి చెక్క బూస కానీ ఎంతెంత పెడుతున్నారు మీరు
అన్ని పిల్లలకి ఒక 15 కేజీలు ఇంకా 15 కేజీలు ఒక రోజుకి.
ఒక రోజుకి? ఒక రోజుకి 33 పిల్లలకి 15 కేలు పెడతామని చెప్తాను రైతు. అన్ని మిక్స్ అయ్యి 4 రకాలు 15 కేలు పెడతాం.
గ్యాంటీ పిండి ఒక 2 కేజీలు, ఇది చింతపిండి ఒక 2 కేజీలు, ఇది చెక్కబురుస, ఇది చేరి 15 కేజీలు.
అదే అంతా మొత్తం కలిపి 15 కేలు ఒక రోజుకు 15 కేలు అనేదిగా పెడతానని చెప్తాను రైతు. అంటే ఒక్కో పిల్లకి అర కేజీగా పెడతా అన్నాడు. అందువల్లనే గ్రోత్ ఇవి ఇట్లుంటాయి. ఇవి వచ్చేసి అన్న మళ్ళీ మెడిసిన్ గిడిసిన్ ఏమన్నా గ్రోత్కి ఏమన్నా వేస్తారన్నా సార్?
బ్రోటన్ వేస్తాను.
ప్రోటీన్ అది వచ్చి బాగా గ్రోత్ వస్తుంది అదే.
మేత తినేకి ఇది పిల్ల మటన్ వచ్చేకి దానికి బ్రోటన్
ఓకే, ఏం పేరు దాని పేరు? అది ఎట్లా లీటరా ఎంతనా? అది కాస్ట్ ఎంత పడుతుంది?
అన్న ఇది వచ్చి 5 లీటరు
ప్రోటాన్ అది దాని ఓకే.
బ్రోటన్ 5 లీటర్ can. ఒక డైలీ ఎత్తుకొని వస్తే ఒక ఇప్పటికి ఒక 5-6 క్యాన్లు వేసిండాను.
ఓకే, 8 నెలలు గాను, 8-9 నెలలు గాను ఎంత పడుతుంది అన్న అది కాస్ట్ మనకి?
వేసి అది వచ్చి 1700 పడుతుంది.
ఒక 5 లీటర్ల డబ్బా వచ్చి 1700 పడుతుంది.
1700 పడుతుంది.
ప్రోటాన్ దానివల్ల వచ్చి మనకి గ్రోత్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు రైతు. మనం కానీ ఎవరన్నా యూజ్ చేసేవాళ్ళు కానీ చెప్పొచ్చు. అన్న చాలా మంది అడుగుతున్నారు మేము కొత్తగా పిల్లలు పెట్టాలా, ఎట్లా లాభం ఉంటుందా లేదా అనేసి. మీరేం చెప్తారు అట్లా పెట్టాలా అనుకునే వాళ్ళకి? ఎట్లా పెట్టమంటారా ఎట్లా?
సొంత మేత ఉంటే పర్వాలేదు, కొని చేయాలంటే లాసే వస్తుంది.
ఓకే ఓకే, అన్న చెప్పేది ఏమంటే మనము పిల్లల దగ్గర మనముండి మనం చేసుకుంటే
మనం చేయాలా, కాయలాలు వస్తే మేము ఆ ఇంజక్షన్ అది అంతా చూసుకోవాలా, డాక్టర్ వస్తే టైంకి వచ్చేలేదో అది అంతా బాధ ఉంది.
అవును, అదే మనమే ఉండి చేసుకుంటే లాస్ లేదు.
మనమే చేసుకోవాలి, సొంతంగా చేసుకోవాలా, కూలోళ్ళు పెట్టి చేయాలంటే అయ్యలేదు,
అది అది అన్న చెప్తాండేది ఏమంటే ఇప్పుడు మనమే ఉండి మనమే గడ్డి అన్నీ చూసుకుంటే మనకి ఖచ్చితంగా లాభం ఉంటుంది.
లాభం ఉంటుంది.
మనం కూలోళ్ళు అంతా నమ్మితే మటుకు లాభం అయితే ఎక్కువ ఉండదని చెప్తా అన్నారు ఖచ్చితంగా. ఇప్పుడు కానీ మనమే ఉంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ వైఫ్ వాళ్ళ నలుగురే కష్టపడుతున్నారు కాబట్టి అన్నీ చూసుకుంటున్నారు. దీంతో పాటు ఆవులు మెయింటెనెన్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి గిట్టుబాటుగా ఉంటుంది. సో ఎవరన్నా కానీ చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కష్టపడితేనే తప్పించి లేబర్ మీద నమ్మితే కానీ కుదరదు.
అయ్యలేదు.
లేబర్ అయితే పెట్టద్దనే చెప్తా అన్నారు. ఎక్కువ పెట్టాలన్న వాళ్ళు ఒక 200-300 పెట్టాలన్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టాలి. 30-40 ఏళ్ళకైతే లేబర్ అవసరం లేదు కన్నా, ఇద్దరే చూసుకోవచ్చు కదా. మీరు ఇప్పుడు మీరు ఒకరే చూసుకుంటున్నారు కదా, ఒకరే అదే ఒకరే మెయింటెనెన్స్ చేస్తున్నారు కదా.
ఒకరి నుంచే చాలు అది.
అదే ఎవరన్నా కానీ అంత ఇంట్రెస్ట్ ఉండే పెట్టచ్చు, కానీ అదే లేబర్ అయితే నమ్ముకోకూడదు, మనమే ఓన్గా అయితే చేసుకోవచ్చు. అన్నిటినీ మనకి ఇప్పుడు ఇవన్నీ సేల్కే ఉన్నాయి కాబట్టి మీరు ఎవరన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే అన్నకు కాల్ చేయండి. అన్న అడ్రస్ ఇంకా ఒకసారి చెప్తాడు. అన్న దగ్గరికి వచ్చి చూసి రేట్ వచ్చి మనకి 65,000గా చెప్తున్నాడు. 65,000 అనేది ఫైనల్ కాదు, దాంతో ఏదో ఇంకా బార్గింగ్ ఉంటుంది. వచ్చి మీరు చూసి చెప్పచ్చు. అన్న మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పన్న.
9738644863.
అన్న నెంబర్ కాల్ చేయండి, ఇంకా ఒకసారి డిస్ప్లేలో ఇస్తాను నేను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చేసి దగ్గరకు వచ్చి చూసి కొనండి.
Address.
Addressing అన్న, అడ్రస్ ఇంకోసారి చెప్పండి.
నా ముల్బాల్ తాలూకు తాయలూరు హోబ్లీ ఎల్చేపల్లి గ్రామం,
అన్న ఇది కర్ణాటక అండి. ఇది వచ్చి మా ఎవరన్నా కానీ కన్నడలో మాట్లాడాలంటే కానీ అన్నకేం ప్రాబ్లం లేదు, వాళ్ళు కర్ణాటక కాబట్టి మాట్లాడతాడు.
కర్ణాటక. కర్ణాటక కానీ తెలుగు కానీ మరాఠీ కానీ వస్తుంది మాకు.
తెలుగు వచ్చు, కన్నడ వచ్చు, వచ్చింది మాట్లాడవచ్చు. మీరు ఎవరన్నా కానీ కాల్ చేయండి, అన్న అడ్రస్ చెప్తాడు, వచ్చి చూసి కొనండి. ఓకే.